చేప మాత్రం ఉప్పుగా ఉండదు. అంటే ఏంటి? అది సముద్రం అనే ఉప్పు నీటిలో ఉన్నా సరే దానిలో ఉప్పు ఉండదు, ఉప్పుగా ఉండదు. ఎందుకంటే అది ప్రత్యేకంగా ఉండిద్ది. నీరు ఉప్పే అంటే ఈ లోకం పాపానికి సంబంధించిందే. ఈ లోకం పాపపు విధానంలో ఉన్నా సరే ఆ చేప మాత్రం ఉప్పుగా ఉండదు. అంటే అన్నిటిలో కలిసిపోవటం కాదు, లేకపోతే అన్నిటిలో మనము ఉండి పాపంగా ఉండటం కాదు, ప్రత్యేకంగా ఉండాలన్నమాట. తామర పువ్వు, చేప ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే ప్రత్యేకంగా ఉంటాయి. ఒక విశ్వాసులుగా మనం కూడా ఎలా ఉండాలంటే ప్రత్యేకంగా ఉండాలన్నమాట. లోకస్తులు ఆచరించే ఆచారాలు, పద్ధతులు, లేకపోతే కొన్ని ఫార్మాలిటీసు, కొన్ని లక్షణాలు మనము కలిగి ఉండటం కాదు, కానీ మనము ప్రత్యేకంగా ఉండాలన్నమాట. అయితే.